హరి ఓం. ఈరోజు మరొక చేతి mudra వ్యాయామంతో ముందుకొచ్చాను. అయితే మా చిన్నతనంలో డెబ్బై అరవై ఏళ్ళు వచ్చే వాళ్ళకి చక్కెర సంబంధిత వ్యాధి వచ్చేది. కానీ చక్కెర సంబంధిత వ్యాధి అంటే అదేదో కొత్త వ్యాధి అనుకున్నారు గాను కాదు, షుగర్ అన్నమాట. కానీ ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద అంటే వయోభేదము లేకుండా వ్యాధి బారిన పడుతున్నారు. దాన్ని తగ్గించడం కోసం మనకి అద్భుతమైన mudra ఒకటి ఉన్నది, అదే surya mudra. ఈ ముద్రను వేసి మనము చక్కెర వ్యాధిని, ఊబకాయాన్ని తగ్గించుకోవచ్చు. ఈ mudra వల్ల శరీరంలో ఉష్ణం పుట్టి కొవ్వు కరగడం కూడా ప్రారంభమవుతుంది. కాబట్టి ఇటువంటి అద్భుతమైన mudra వేసుకుని మనం రోగాల నుంచి దూరంగా ఉండే ప్రయత్నం చేద్దాం. హరి ఓం.